మౌంటైన్ హౌస్లోని తెలుగు కమ్యూనిటీకి, ఎంహెచ్టీసీలో ప్రస్తుత మెంబర్స్కి, ఎంహెచ్టీసీలో ఫ్యూచర్లో జాయిన్ అవ్వబోయే మెంబర్స్ అందరికీ కాఫీ విత్ ఈసీ కార్యక్రమానికి స్వాగతం.
గత ఏడాదిగా మీరు, మేము, మనందరం కూడా మన ఎంహెచ్టిసిలో ఎన్నో విజయవంతమైనటువంటి కార్యక్రమాల్లో పాల్పంచుకున్నాం, ఆనందించాం, ఆస్వాదించాం. ఈ యొక్క కార్యక్రమాల యొక్క విజయం వెనక ఎంతోమంది మనలాంటి వాలంటీర్ యొక్క కృషి ఎంతో ఉంది. ఇలాంటి వాలంటీర్స్లో మన ఎంహెచ్టిసి బోర్డు ఎంతో కీలకమైన పాత్ర వహించింది.
ప్రస్తుత బోర్డు మెంబర్ల యొక్క అనుభవాల్ని మీతో పంచుకోవడానికి, మీ ముందుకు తీసుకురావడానికి ఈ ఎలక్షన్ కమిషన్ చేస్తున్నటువంటి చిరు ప్రయత్నమే కాఫీ విత్ ఈసీ.
మన ఎంహెచ్టిసి కమ్యూనిటీలో అందరికీ ఎంతో సుపరిచితుడు, ప్రస్తుత బోర్డు మెంబరు, మన మౌంటైన్ హౌస్ శ్రీమంతుడు వంశీ గారికి మా స్వాగతం. Welcome Vamsi గారు, కూర్చోండి.
హలో అండి.
వంశీ గారు, మీరు మన ఎంహెచ్టిసి బోర్డులో వైస్ ప్రెసిడెంట్గా పనిచేశారు. అసలు ఈ ఎంహెచ్టిసి బోర్డుకి నామినేషన్ ఎందుకు వేయాలనిపించింది మీకు?
గత ఏడాది ఎలక్షన్ కమిషన్ నుంచి ఇలాగే ఈమెయిల్స్ వచ్చాయండి నామినేషన్ కోసం, బోర్డ్ మెంబర్స్ కోసం. ఫస్ట్ ఆ ఈమెయిల్స్ చదవగానే నాకు అనిపించింది, మనకెందుకు ఈ బోర్డు మెంబరు, నేను చాలా బిజీ ఉంటాను లైఫ్లో, పిల్లలు ఉన్నారు, స్కూల్స్, హోంవర్క్లు, ఈ బోర్డు, ఇవన్నీ మనకు కాదనిపించిందండి. తర్వాత ఆలోచించగా మనం బిజీ అనేది ఎప్పుడూ ఉంటామండి. ఈ ఏడాది ఉంటాము, నెక్స్ట్ ఇయర్ ఉంటాము, నెక్స్ట్ పదేళ్ళు ఉంటామండి. అయితే ఈ బిజీ అనేది ఎప్పటికీ పోదు. అలాగే మన తెలుగు సాంప్రదాయాలు కానీ, మన కల్చరు, మన హెరిటేజ్, అలాగే మన పండుగలు ఎస్పెషల్లీ మన పిల్లలకి తెలియజేయాలి. ఏదో మనం అందరం కూర్చుని ఇంట్లో నలుగురం కూర్చుని పండగ చేసుకుంటే అయిపోతుందండి దీపావళి అనేది. కానీ చాలా గ్రాండ్ స్కేల్గా మనం బయట స్కూల్ ఆడిటోరియంలో చేసుకుంటే అక్కడ ప్రోగ్రామ్స్, స్టేజ్ ఎక్కి డ్యాన్స్ చేయడం కానీ, ఎక్స్పోజర్ అంతా పిల్లలకి రావాలనేది చాలా ఇంపార్టెంట్ అనిపించిందండి నాకు. అయితే ఇది చేయడానికి మనకు ఒక మంచి కమ్యూనిటీ కావాలి. And M H T C is a beautiful community అండి. అండ్ నాకు అనిపించింది ఈ కమ్యూనిటీకి సర్వ్ చేయాలి, and this is the right way to serve the community అని చెప్పి నేను అందుకే నేను I want be a board member అండి. And then I want to serve and pass on our.
Vamsi గారు, మీరు చాలా కరెక్ట్గా చెప్పారు. మన దేశంగా దేశం వచ్చాం. ఈ దేశంలో మన కల్చర్ని మన కిడ్స్కి పాస్ ఆన్ చేయడానికి ఈ కమ్యూనిటీ సర్వింగ్ అనేది చాలా మంచి platform. I think if you look back, you must be proud of your contribution to this society.
తప్పకుండా అండి, I totally agree.
Vamsi గారు, యాజ్ ఎంహెచ్డిసి బోర్డు మెంబర్గా మీ యొక్క అనుభవాల్ని, మీ యొక్క ఛాలెంజెస్ని మన యొక్క ఎంహెచ్ ఎంహెచ్డిసి మెంబర్లతో షేర్ చేసుకుంటారా?
తప్పకుండా అండి. మేము లాస్ట్ ఇయర్ బోర్డు స్టార్ట్ చేసినప్పుడు we started with zero balance అండి, and zero experience and nothing. All we had was volunteer support and volunteer strength అండి.
వావ్.
సో మీరు నమ్మరు కాశీ గారు, every event, every activity, it's all been contributed extensively by all the volunteers అండి. అండ్ వాలంటీర్స్ హెల్ప్ వల్ల మాకు ఎప్పుడు అంత స్ట్రెస్ అనిపించలేదండి. It was so enjoyable journey for all of us, culture to our children.
So
So many thanks to all the volunteers అండి who helped to conduct all these events అండి.
Vamsi గారు, బోర్డు పరంగా with the help of the volunteers you overcome the challenges, but family పరంగా మీకు ఏమైనా ఛాలెంజ్ మీకు ఏమైనా ఛాలెంజెస్ ఫేస్ చేశారు మీరు ఏమన్నా?
<laughs> ఫ్యామిలీ పరంగా ఇనీషియల్గా నాకు కొంచెం ఛాలెంజింగ్ అనిపించిందండి. ఎస్పెషల్లీ మా wife Bindu, she thought that okay, నేను టైం ఎక్కువ స్పెండ్ చేయట్లేదు ఫ్యామిలీతో and I was dedicating lot of my time to this activities అని అనిపించిందండి. కాకపోతే నిజానికి చూస్తే ఇనీషియల్గా what we have done as a board and as a community, as a events, right, ఇవన్నీ చూసిన తర్వాత she was so proud of me and she started encouraging me, and there is lot of support from my family అండి, not only for my kids, my wife, everyone.
Wow
And Kashi గారు, మీతో ఒక ఇన్సిడెంట్ షేర్ చేసుకుంటాను. నేను డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంటే ఒకరోజు మా పెద్దవాడు ప్రణవ్ అంటాడు, డాడీ నేను నెక్స్ట్ ఇయర్ దీపావళి ఫంక్షన్కి నేను ఒక స్కిట్ చేస్తాను, ఒక నేను క్రియేట్ చేస్తాను స్కిట్ ఒకటి, నేను సోలో సాంగ్ పాడతాను, నేను ఒక డ్యాన్స్ వేస్తాను.
వావ్.
అండ్ చిన్నవాడు అంటాడు నేను గ్రూప్ డ్యాన్స్ వేస్తాను. So they are all so much interested and into the system అండి. They are enjoying so much and that is the kind of support I got from my family అండి. So I think I'm very fortunate and to serve this community.
Thank you.
Vamsi గారు, మీరు చెప్పిన మీరు చెప్పిన మాటలు విన్న తర్వాత మన MHTC మెంబర్లందరికీ మరియు ఫ్యూచర్ బోర్డు మెంబర్లకి ఎంతో ఇన్స్పిరేషనల్గా, మోటివేషనల్గా ఉన్నాయి. వంశీ గారు, మీరు మా యొక్క ఈ Coffee with EC ప్రోగ్రామ్కి చేసినందుకు మీ యొక్క అనుభవాల్ని, మీ ఫ్యామిలీ, మీ కిడ్స్ యొక్క ఎక్స్పీరియన్సెస్ కూడా మాకు, మా యొక్క MHTC కమ్యూనిటీ అందరికీ కూడా షేర్ చేసుకున్నందుకు చాలా thanks అండి.
తప్పకుండా.